ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఈ రోజు నుండి మొదలైన ఓటింగ్ ప్రక్రియ ఈ రోజు నుంచి ఓట్లు అయితే కనుక తీసుకుంటున్నారు. ఎవరికి ఏంటనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఇవాళ నుండి కూడా హోమ్ ఓటింగ్ ప్రక్రియను తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రారంభించారు అధికారులు. ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు హోమ్ ఓటింగ్ను అయితే నిర్వహిస్తున్నారు. హోమ్ ఓటింగ్ కోసం క్షేత్రస్థాయిలో బృందాలు అయితే పర్యటిస్తున్నాయి. జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో కూడా హోమ్ ఓటింగ్ కోసం అరవై తొమ్మిది బృందాలు, అందులో ఉన్న నాలుగు వందల మంది సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. జిల్లాలో అంగీకారం తెలియచేసిన పదమూడు వందల ఆరుగురు మంది ఓటర్లు ఇంటికే వెళ్లి అధికారులు ఓట్లు వేయిస్తున్నారు. అంగీకారం తెలిపిన ఎనభై ఐదేళ్ల వయసు పైబడిన ఓటర్లు ఆరు వందల నలభై ఎనిమిది మంది, ఇక పీడబ్ల్యూడి ఓటర్లు ఆరు వందల యాభై ఎనిమిది మంది ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అయితే ఎన్నికల కమిషన్ నూతనంగా ప్రవేశపెట్టిన హోమ్ ఓటింగ్ ప్రక్రియను తూర్పుగోదావరి జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోందంటున్నారు అధికారులు, సిబ్బంది. ఇక జిల్లాలో అంగీకారం తెలియచేసిన పదమూడు వందల ఆరు మంది ఓటర్లు ఇంటికి వెళ్లి అధికారులు ఓట్లు వేస్తున్నారని, ఈ ప్రక్రియలో నాలుగు వందల మంది ఎన్నికల సిబ్బందిని అరవై తొమ్మిది బృందాలుగా ఏర్పాటు చేసి ఓటింగ్ నిర్వహిస్తున్నామని జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ కె మాధవీలత తెలిపారు. హోమ్ ఓటింగ్ ప్రక్రియ విజయవంతంగా నిర్వహిస్తున్నామని అన్నారు. హోమ్ ఓటింగ్ ప్రక్రియకు అంగీకార పత్రం సమర్పించిన ఓటర్లంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక మరోవైపు హోమ్ ఓటింగ్కి ఎన్టీఆర్ జిల్లాలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఇరవై ఐదు వేల మంది వృద్ధులు, మంచంపై ఉండిపోయి రాని వారిలో ఒక వెయ్యి నలభై ఏడు మంది హోమ్ ఓటింగ్ విధానాన్ని ఉపయోగించుకోనున్నారు. ప్రతి నియోజకవర్గానికి నాలుగు టీములు ఉంటాయని, ప్రతి టీం హోమ్ ఓటింగ్కి వెళ్ళి ప్రత్యేక ఏర్పాటు చేసి చాలా గోప్యంగా ఓటు వేస్తారని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సంపత్ అంటున్నారు. ఓటర్లలో అవగాహన వచ్చిందని, ముసలివాళ్ళు సైతం పోలింగ్ కేంద్రానికి వస్తామని రాతపూర్వకంగా ఇచ్చారని అంటున్నారు.